గోవింద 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 గోవింద. అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమకిలో నూతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచలమకిలో నూతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాస మకిల మునులకు వెంకటరమణ సంకటరమణ. అదివో నిత్య నివాస మకిల మునులకు అదే చూడుడదే మ్రోకు ఆనందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము, వెంకటరమణ సంకటరమణ వెంకటరమణ సంకటరమణ. ముంగిట నల్లదివో
మూలనున్న ధనము,
బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనవి.
కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటాపతికి సిరులైనవి.
భావింప సకల సంపద రూపమదివో.
వెంకటరమణ
సంకటహరణ వెంకటరమణ సంకటహరణ భావింప సకల సంపద రూపమదివో. పావనములకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము.
10,000
శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము.
శ్రీహరివాసము
శ్రీహరివాసము.
వెంకటేశ నమో శ్రీనివాస
నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో.
వెంకటేశ నమో శ్రీనివాస
నమో.